Friends, welcome to our channel. Avani ఇంటి నుంచి వెళ్ళిపోయిన తర్వాత అసలు ఈ పల్లవి కుట్రలు మోసాలు ఎప్పుడు బయటపడతాయి, అవని మంచితనాన్ని కుటుంబం అంతా కూడా కలిసి ఎప్పుడు తెలుసుకుంటారు అని అనుకుంటూ ఉంటే ఆ రోజు రానే వచ్చేసిందనే చెప్పాలి. ఇక ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా కోడలి యొక్క మంచితనం అర్థం చేసుకొని ఇక ప్రతి ఒక్కరు కూడా అవని కాళ్ళ దగ్గరికి వెళ్ళి క్షమాపణ కోరి తిరిగి అవనిని ఇంటికైతే తీసుకొని వస్తారు. మరి ఇంతకీ ఈ నిజాలన్నీ కూడా ఎలా బయటపడ్డాయో తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేయండి. ఎందుకంటే ఒక ట్విస్ట్ కాదు, ఎన్నో ట్విస్టులతో కూడి ఉంది ఈ వీడియో అయితే. ఇక మన శ్రీకర్ వదిన చెప్పిన మాట నిజమే, ఈ పల్లవి చాలా తెలివైంది. తను దొరకకోకుండా ఎదుటి వాళ్ళని బుక్ చేయటం కోసం ఏదైనా చేస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఫాలో అవ్వాలి ఈ పల్లవిని అని శ్రీకర్ అయితే పల్లవిని ఫాలో అవుతూ ఉంటాడు. అయితే ఇక పల్లవి ఇంట్లోకి వచ్చిన తర్వాత వీళ్ళకైతే డాక్యుమెంట్స్ అయితే దొరుకుతాయి. ఏంటవి? ఇక అవని తన భర్త పేరు మీదే యావదాస్తి రాయించిన డాక్యుమెంట్స్. ఊపిరి పీల్చుకున్న తర్వాత అమ్మో అమ్మో, ఇక అవని రాయించిన ఒరిజినల్ డాక్యుమెంట్స్ అయితే వీళ్లకు దొరకలేదు, అవి అసలు ఎక్కడ పెట్టి చచ్చాను అని చెప్పేసి ఇల్లంతా వెతికేస్తుంది. ఇల్లంతా వెతికిన తర్వాత దొరకటంతో హమ్మయ్యా అని ఆ డాక్యుమెంట్స్ ఇంకెవరికంటా కనబడకూడదని తీసుకొని వచ్చేసేసైతే కాల్చి బూడిద చేసేస్తుంది కదా. ఇదంతా కూడా ఫాలో అవుతున్న శ్రీకర్ ఈ పల్లవి నిజస్వరూపాన్ని చూసి చక్కగా వీడియో అయితే తీసుకుంటాడు. అసలు డాక్యుమెంట్స్ పల్లవి కాల్చేయటం శ్రీకర్కైతే దొరికిపోతుంది. అయితే ఇక ఇదిలా ఉండంగా పని మనిషి శ్రీను ఇంట్లో, పనివాడు శ్రీను ఇంట్లోనే తలదాచుకుంటుంది అవని అని ఇక ఫోన్లో మాట్లాడటం ద్వారా వినేసేసి పల్లవి నిజం తెలుసుకుంటుంది. నిజం తెలుసుకున్న పల్లవి, ఎప్పుడూ కూడా కష్టపడుతూనే ఉంటావు, మీ ఆవిడికి ఒక చీరో లేకపోతే ఇంకేదైనా తీసుకుని వెళ్తే సంతోషపడుతుంది కదా, వెళ్ళి ఈ చీర మీ ఆవిడికి ఇచ్చేసేయని చెప్పేసేసి ఇప్పుడే వెళ్ళి ఇవ్వని అనగానే సరే అని చెప్పేసేసి శ్రీను ఆ చీరను తీసుకుంటాడు. ఇక ఈరోజు చాలా సంతోషపడిపోతుందిలే, లేకపోతే అవని అమ్మ వెళ్ళినప్పటి నుంచి ఒకటే కారం తిన్న కోతులాగా నా మీద ఎగురుతూనే ఉంది, ఈ చీర ఇచ్చిన తర్వాతైనా కొంచెం కూల్ అవుతుంది నా పెళ్ళం కనక అని చెప్పేసి శ్రీను అనుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఆ పాటికి అక్కడ కనక ఏం చేస్తుంది, నోటికొచ్చిన మాటలతోటి మన అవనిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడి తిని కూర్చుంటున్నావు నీకు సిగ్గుందా అన్నట్టుగా మాట్లాడటంతో కన్నీళ్లు పెట్టుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇదిలా ఉండంగా శ్రీను అప్పుడే వెళ్ళి కనక కనక ఇదిగో చీర అని అనగానే, ఏంటి అవని అమ్మక అని అనగానే, ఇది అవని అమ్మక కాదే పల్లవి మేడం నీకిమ్మని ఇచ్చారు అని అనగానే, అవునా నా కోసం ఆ చీర చాలా బాగుందయ్యా అని చెప్పేసి ఆనందపడిపోతూ ఉండగా ఫాలో అవుతూ వెళ్ళిన పల్లవి అయితే ఎక్కడా అవని ఎక్కడా అని అనగానే ఇక్కడ లేదు అని అంటూ ఉంటే, ఇద్దరు చంప చెల్లు అనిపిస్తుంది. మీ కంటికి నేను పిచ్చిదానిలా కనిపిస్తున్నానా? మీ మాటలన్నీ విన్నాను కానీ అవని ఎక్కడా అని అనగానే ఇప్పటిదాకా ఇక్కడే ఉండాలమ్మా, కాకపోతే ఇంటి నుంచి వెళ్ళిపోయింది అని అనగానే ఎంత పని చేశావే, అవని అమ్మని ఇంటి నుంచి గెంటేశావా అని శ్రీను అంటూ ఉంటాడు. ఛ, అవకాశం వచ్చినట్టే వచ్చి చేజారిపోయిందా అని చెప్పేసి, అయినా ఇది ఎక్కడికి వెళ్తుంది, ఇది ఒక అనాథ, దీనికి ఇంకా ఆదరించిన వాళ్ళు ఎవ్వరూ లేరు, ఇప్పుడు నిజంగా దీని బతుకు రోడ్డున పడినట్టే, ఇన్నాళ్ళకి నేను సక్సెస్ సాధించినట్టే అని పల్లవి అయితే చక్కగా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా ఇక ఆ ఏరియాలో ఒక కార్పొరేటర్ అయితే ఉంటారు. తన పేరు ఏదో కాదు, స్వరాజ్యం. ఇక అందరికీ కూడా మంచి చేయాలని చెప్పేసి స్వరాజ్యం ప్రతి ఒక్కరితో కూడా ఆ ఏరియా మొత్తం చాలా సంతోషంగా ఉంటుంది. అయితే స్వరాజ్యం అలా ఆ ఏరియా మొత్తంలో అందరూ యోగక్షేమాలు కనుక్కుంటూ తిరిగి ఇంటికి వెళ్తూ ఉండగా అన్ఎక్స్పెక్టెడ్గా ఒక చిన్న యాక్సిడెంట్ జరిగి స్వరాజ్యం రోడ్డు మీద అయితే పడిపోతుంది. ఇక తీరమెటో తెలియక గమ్యమెటో తెలియక కన్నీళ్లు పెట్టుకుంటూ ఉన్న అవనికి స్వరాజ్యం అనే లేడీ కింద పడిపోవటం చూసి అయ్యో ఏవండి లేవండి అని చెప్పేసేసి ఆవిడ్ని లేపుతుంది. అంతేకాదు ఇక పక్కనే వాటర్ తీసుకుని వచ్చి ఆవిడ ఫేస్ అంతా క్లీన్ చేసి కొంచెం వాటర్ తాగండి, ఇప్పుడు ఎలా ఉంది మీకు అని చెప్పేసి అనగానే పర్వాలేదమ్మా అని అంటూ ఉంటే ఇంతకీ మీ ఇల్లు ఎక్కడా, నేను తీసుకుని వెళ్తాను పదండి అని చెప్పేసేసి స్వరాజ్యాన్ని సేఫ్గా ఇంట్లోకి అయితే తీసుకుని వెళ్తుంది. ఇంట్లోకి తీసుకుని వెళ్ళిన తర్వాత ఎక్కడైతే దెబ్బ తగులుతుందో ఇక అక్కడ పసుపు పెట్టి కట్టు కట్టి ముందు ఈ వాటర్ తాగండి అని చెప్పేసి కూర్చో అయితే పెడుతుంది. ఇక తనకి రిలాక్స్ అయిన తర్వాత ఆమెని ఇంటి నుంచి వెళ్ళిపోదామని అనుకుంటూ ఉంటుంది. ఈ లోపల అయితే స్వరాజ్యం భర్త ఎంట్రీ ఇస్తాడు. స్వరాజ్యం స్వరాజ్యం నువ్వు తీసుకుని రమ్మన్న కూరగాయలు ఫ్రూట్స్ అన్నీ తీసుకుని వచ్చేసానే అని చెప్పేసి టేబుల్ మీద అయితే పెడతాడు. అతనెవరో కాదు, దయాకర్. అక్షయ్ వాళ్ళ మేనమామ తాగేసి డబ్బులు అడుగుతూ ఉంటాడు కదా, ఆ దయాకరే. ఒక్కసారిగా ఆవనిని చూసి అమ్మా అమ్మా నువ్వు అక్షయ్ బాబు వల్ల భార్యవి కదూ అని అనగానే అవునండి మిమ్మల్ని కూడా నేను ఎక్కడో చూసినట్టు ఉంది అని అనుకుంటూ ఇక ఆ మీరు మా మావయ్య వాళ్ళ ఫ్రెండ్ కదూ అని అనగానే నిజానికి నేను మీ మావయ్య వాళ్ళ ఫ్రెండును కాదమ్మా అని అనగానే ఏంటి మీరు మా మావయ్యకి ఫ్రెండ్ కాదా అని చెప్పేసి అనుకుంటూ ఉండంగా ఏంటయ్యా వచ్చావా ఎంతసేపు అని చెప్పేసి వాళ్ళ ఆవిడైతే అంటుంది. స్వరాజ్యం ఏమైంది, తలకు దెబ్బ తగిలిందా, అర్జెంటుగా హాస్పిటల్కి వెళ్దాం పదా అని అనగానే పర్వాలేదయ్యా చిన్న దెబ్బే, స్వయాన్ని టయానికి ఈ అమ్మాయి వచ్చి నా ప్రాణాన్ని కాపాడింది, ఇదిగో పసుపు పెట్టి కట్టు కూడా కట్టింది ఈ అమ్మాయే అని అనగానే ఈ అమ్మాయి ఎవరో కాదు స్వరాజ్యం, మన అక్షయ్ ఉన్నాడు కదా అక్షయ్ భార్య అని చెప్పేసి అంటూ ఉంటే ఇక వెంటనే అమ్మా నిన్ను చూస్తుంటుంటుంటే చాలా కష్టాలతో ఉన్నట్టున్నావు, ఆ ఇంట్లో ఉన్న అవని అమ్మ వేరు, ఈ రోజు అక్షయ్ భార్య వేరుగా కనిపిస్తుంది, అసలు ఏం జరిగిందమ్మా అని అనగానే ఏమీ లేదండి నేను వెళ్తాను అని అనగానే సరే అయితే నేను ఎవరో బయటవాడిని అనుకుని నీ మనసులో కష్టాలను నాతో చెప్పుకోవటం లేదని అర్థమైంది, నేను నిజానికి మీ మావయ్య స్నేహితుణ్ణి కాదు అని అనగానే మరి ఇంకెవరు మీరు అని అనగానే అక్షయ్ మేనమామని, స్వయంగా అక్షయ్ మేనమామని, అక్షయ్ కన్న తల్లి మొదటి తల్లి అనురాధ ఉంది కదా, తన తమ్ముని నేను అని చెప్పి అనగానే ఒక్కసారిగా అవని షాక్ అయిపోతుంది. అవునా బాబాయ్, నువ్వు నా భర్త మేనమామవా అని చెప్పేసి ఆశ్చర్యపోతూ ఉంటే ఇక వెంటనే ఇంతకీ ఏం జరిగిందమ్మా అని అనగానే ఆ ఇంటి నుంచి నేను దూరం అయిపోయాను బాబాయ్, ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ నన్ను తప్పుగా అపార్థం చేసుకున్నారు అని అనగానే ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ మంచి వాళ్ళేనే, నేను తప్పుగా అపార్థం చేసుకోవడానికి ఇక ఆ ఇంట్లో ఎవరున్నారు, ఆ తండ్రి కూతురు తప్ప అని అనగానే ఏ తండ్రి కూతురు బాబాయ్ అని చెప్పి అంటూ ఉంటే ఇంకెవరు, ఆ పల్లవి ఆ చక్రధర్ అని అంటూ ఉంటే వాళ్ళ గురించి నీకెలా తెలుసు బాబాయ్ అని అంటూ ఉంటే వాళ్ళిద్దరూ కూడా కలిసి ఆ కుటుంబాన్ని ఏదో చెయ్యాలనుకుంటున్నారమ్మా, ఆ తండ్రి కూతుల వాలకం నాకు బాగా అర్థమైపోయింది, ఎప్పుడో కూడా వాళ్ళు నాకు ఎన్నోసార్లు డబ్బు కూడా ఇచ్చారు అని అనగానే అసలు నువ్వేం చెప్తున్నావో నాకు అర్థం కావటం లేదు బాబాయ్ అని చెప్పేసేసి మన అవని అయితే అంటూ ఉంటుంది. అమ్మా నేను చాలా వరకు తాగుడుకు అలవాటు పడిపోయాను, ఈ తాగుడుకు అలవాటు పడిపోయి అక్షయ్కి నిజం చెప్పేస్తానని చెప్పేసి ఎన్నోసార్లు డబ్బు ఇవ్వాలని చెప్పేసి మీ మావయ్య గారి దగ్గరకు వచ్చి బెదిరించి మరీ డబ్బులు తీసుకున్నాను, మీ అత్తయ్య గారి దగ్గరికి వచ్చి హారాన్ని కూడా అలానే బెదిరించి తీసుకున్నాను. చాలా రోజుల తర్వాత అక్షయ్ బాబు ఒకరోజు నా దగ్గరికి వచ్చాడు. తాగితే ఎలా ఉంటుంది జీవితం, తాగకపోతే ఎలా ఉంటుంది అన్న జీవితం గురించి నాకు ఎంతగానో ఎక్స్ప్లెయిన్ చేశాడు. అంతేకాదు నాకు ఒక హాస్పిటల్కి తీసుకుని వెళ్ళి నాకు పూర్తిగా ప్రతిరోజు కూడా వాళ్ళతో మాట్లాడేటట్టు చేసి పూర్తిగా నాకు మందు అనేది మాన్పే మాన్చేటట్టు చేశాడు నా అక్షయ్ బాబమ్మ అని చెప్పేసి అనగానే ఇక వెంటనే ఆ మాటలకు చాలా సంతోషం బాబాయ్, నువ్వు తాగడం మానేశావు అని చెప్పేసి అంటూ ఉంటే అమ్మ నీకో విషయం తెలుసా, ఇక మీ అత్తయ్య దగ్గర హారాన్ని నేను తీసుకుంటే ఆ హారాన్ని ఐదు లక్షలకు నా దగ్గర నుంచి ఆ పల్లవి వాళ్ళే తీసుకున్నారు. అంతేకాదు ఒకరోజు అయితే అక్షయ్ బాబుతో నేను మాట్లాడినట్టు చేసి అక్షయ్ బాబు మీద కూడా అనుమానం వచ్చేటట్టు చేసి ఒకటి కాదమ్మా ఎన్నెన్నో ప్లాన్లు చేశారమ్మా ఆ తండ్రి కూతుళ్ళు. అయితే ఈరోజు మీ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ నిన్ను అపార్థం చేసుకొని అక్షయ్ బాబుకు భార్య లేకుండా దూరం చేసింది ఆ తండ్రి కూతుళ్ళే నాకని అర్థమైపోయింది. వెళ్ళి ఆ చక్రధర్ని ఊరుకోను అని చెప్పేసి అంటూ ఉంటే బాబాయ్ బాబాయ్ ఆ విషయం నాకు తెలుసు, కానీ అలా నిజాం బయట పెడితే పాపం నా చిన్న మరిది కమల్ జీవితం ఏమైపోతుందో ఒక్కసారి ఆలోచించు. మే నిదానంగా నెమ్మది నెమ్మదిగా ప్రతి ఒక్కటి కూడా బయటకు వస్తాయి బాబాయ్, బయటకు వస్తాయి, నువ్వేమీ కంగారు పడద్దు అని అనగానే అమ్మా ఇంతకాలం అక్షయ్ బాబు రూపాయి తింటూ బతికాం, వాళ్ళ రుణం ఎలా తీర్చుకోవాలో మాకు అర్థం కాలేదు. ఈ రోజు నుంచి మళ్ళీ నువ్వు మీ అత్తారింటికి వెళ్ళేదాకా నువ్వు ఈ ఇంట్లోనే ఉండాలి, నువ్వు ఈ ఇంట్లోనే ఉంటానని నువ్వు నాకు మాట ఇవ్వమ్మా అని అనగానే సరేనండి అని చెప్పేసేసి అనగానే ఇంకా అండి అంటున్నావేంటి తల్లి, నోరారా నన్ను పిన్ని అని పిలు అని అనగానే సరే అయితే.
నేను బయటకు వెళ్తాను అని అంటూ ఉంటాడు చక్రధర్. ఇక మన దయాకర్ ఎక్కడికి అని అనగానే నేను వాళ్ళ జోలికి వెళ్ళనమ్మా, వాళ్ళిద్దరూ ఇంకేం చేస్తున్నారు, అసలు ఆ చక్రధర్ ఇంకేం ప్లాన్ చేస్తున్నాడు, వాడి వెనకాతల ఏమి హిస్టరీ ఉంది, ఇవన్నీ తప్పకుండా తెలుసుకుంటాను అని చెప్పేసి అనగానే thanks బాబాయ్, నా జీవితం నిలబెట్టడానికి ఇక నువ్వు నాకు ఒక ఎంతగానో హెల్ప్ చేస్తున్నావు అని చెప్పేసేసి మన అవని అయితే అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక వెంటనే స్వరాజ్యం ఫోన్ తీసుకొని పిన్ని ఒకసారి ఫోన్ తీసుకుంటున్నాను అని అనగానే చెప్పి తీసుకోవాల్సిన అవసరం లేదమ్మా అని చెప్పేసి అనగానే శ్రీకర్కి కాల్ చేస్తుంది. శ్రీకర్, ఇక నుంచి నేను ఆ నెంబర్లో ఉండను, నీకే అవసరమైనా నాకు ఈ నెంబర్కే కాల్ చేయి అని అనగానే అలాగే వదినా, నీకో విషయం తెలుసా వదినా, డాక్యుమెంట్స్ మార్చేసింది ఆ పల్లవినే, ఈరోజు అడ్డంగా దొరికిపోయింది, వీడియో కూడా నేను తీశాను, ఆ డాక్యుమెంట్స్ని కాల్చి బూడిద చేసేసింది, నీకు ఆ వీడియో సెండ్ చేస్తున్నాను చూడు వదినా అని అనగానే ఇంకా కంగారు పడద్దు శ్రీకర్, ఇక కమల్ జీవితం గురించి మనం ఆలోచించాలి అని అనగానే సరే వదినా ఇంకేం చేస్తాం, ఇంకా నేనేమీ మాట్లాడలేకపోతున్నాను అని చెప్పేసేసి అంటూ ఉంటారు. అయితే ఇక ఇది ఇలా ఉండగా కావాలని చెప్పేసేసి ఇక మన తాగినట్టు దయాకర్ తాగుడు మానేస్తాడు కదా, తాగుడు మానేసినప్పటికీ కూడా ఇక చాలా వరకు అక్షయ్ని అవనిని కలపాలని ఎన్నో ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటాడు. ఇలా ఎన్నో ప్రయత్నాలన్నీ కూడా చేసిన తర్వాత ఇక వెంటనే పూర్తిగా డీటెయిల్స్ అన్నీ తెలుసుకొని మన అవని దగ్గరికైతే వస్తాడు. వచ్చి అమ్మ అవని, నీకో విషయం తెలుసా, ఇక ఆ చక్రధర్కి ఇక రాజేశ్వరి ఒకటే భార్య కాదమ్మా, అంతకుముందు ఆయనకి పెళ్ళి అయింది, ఆ విషయం వీళ్లకు తెలియదు అని చెప్పేసి చెప్పంగానే ఏంటి పల్లవికి ఇంకొక తల్లి ఉందా అని చెప్పేసేసి అవని అయితే షాక్ అయిపోతుంది. అవునమ్మా, వాడిని బాగా తెలిసిన వాళ్ళ ద్వారా తెలుసుకున్నాను, ఈ విషయాన్ని అడ్డు పెట్టుకొని వాళ్ళ కొమ్ములు మనం విరచొచ్చు అని చెప్పేసి అనగానే అవును బాబాయ్ ఇవన్నీ బాగానే ఉన్నాయి, కానీ ఆ పల్లవి నిజస్వరూపం కూడా మనకు తెలియాలి అని చెప్పేసి అనగానే సరే అయితే అది కూడా నేను నీకు నేను హెల్ప్ చేస్తాను తల్లి అని చెప్పేసేసి ఇక ఈ దయాకర్ అయితే ఏం చేస్తాడు అంటే పల్లవి దగ్గరికి కావాలని వెళ్తాడు. వెళ్ళిన తర్వాత ఏయ్ ఏంటి ఇక్కడికి వచ్చావేంటి అని అనగానే నాకు అర్జెంటుగా కూడా యాభై లక్షలు కావాలి ఇవ్వు అని తాగినట్టుగా నటిస్తూ అడుగుతూ ఉంటాడు. యాభై లక్షలా దేనికి ఇవ్వాలి అని చెప్పేసి అనగానే దేనిగా, ఆ రోజు ఆ హారాన్ని నువ్వు నా దగ్గర నుంచి తీసుకున్నావు కదా, మీ అత్తయ్య దగ్గర హారాన్ని మీ అత్తయ్య దగ్గర నుంచి ఐ మూడు లక్షలకి నేను అమ్మేద్దాం అనుకుంటే ఐదు లక్షలు ఇచ్చి మరీ తీసుకున్నావు. ఆ హారం సంగతి ఇప్పుడే వెళ్ళి మీ అత్తయ్యకి చెప్పేస్తాను, నీ నిజస్వరూపం అంతా మీ అత్తయ్యకి చెప్పేస్తాను అని అనగానే ఏంటి నన్ను బెదిరిస్తున్నావా, యాభై లక్షల యాభై లక్షలు నేనైతే ఇవ్వలేను, కేవలం రెండు మూడు లక్షలైతే ఇవ్వగలను అని అనగానే రెండు మూడు లక్షలేనా, సరే అయితే ఎంతో కొంత నీ నిజస్వరూపం మీ వాళ్ళకు తెలియకూడదన్నా అన్నా, లేకపోతే నా బార్లో బిల్లు పే చేయాలన్నా నాకు డబ్బు కావాల్సిందే కదా, ఎంతో కొంత ఇద్దులే అని చెప్పేసేసి ఇక ఆ రెండు మూడు లక్షల డబ్బులు నాకు కావాలి అని చెప్పేసేసి అనగానే ఒక్క నిమిషం ఆగు అని చెప్పేసి కార్లో డబ్బులు రెండు మూడు లక్షలు అయితే తీసుకొని వచ్చేసేసి ఇక వెంటనే దయాకర్కి అయితే ఇస్తుంది. చూడు, ఈ విషయాన్ని ఇక్కడితో వదిలిపెట్టేసేయ్, ఇంకా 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 ఇలానే లేవదీసావే అనుకో నిన్నేం చేస్తానో నాకే తెలీదు అని అనగానే, ఏంటమ్మో నీ వాలకం చూస్తుంటుంటే ఇంట్లో నుంచి అవనిని గెంటేసావంట కదా, నువ్వే గెంటించేసావేమో అని నా అనుమానం అని అనగానే, అవును మా అత్తయ్యకి కావాలని చెప్పేసేసి మోసం చేసి అవని అక్క మీద నిందపడేటట్టు చేసి నేనే పంపించేశాను. నీకు కావలసింది డబ్బు తాగుడు అంతే కదా, వెళ్ళు వెళ్ళు, ఈ తాగుబోతోడికి ఏం గుర్తుంటుందిలే నేను వాగిందంతా కూడా అని చెప్పేసేసి పల్లవి అయితే కారులో వెళ్ళిపోతుంది. మన అవని పల్లవిది దయాకర్ది జరిగిన డిస్కషన్ మొత్తాన్ని కూడా వీడియో అయితే తీసి పెడుతుంది. వీడియో తీసి పెట్టిన తర్వాత ఒక్కసారిగా అయితే ఇవి చాలు, ఇక ఆ పల్లవి చంప చెల్లు మనిపించటానికి, ఆ పల్లవికి బుద్ధి తెప్పించడానికి వదినా అని చెప్పేసేసి మన శ్రీకర్ కూడా అంటూ ఉంటాడు. అయితే శ్రీకర్ వచ్చేసేసి ఇక పల్లవికి అదిరిపోయే జ జలక్ అయితే ఇస్తాడు. పల్లవి దగ్గరికి ఇంటికి వెళ్తూ ఉంటే మధ్యలోనే కారు ఆపి కారు ముందు కారు పెట్టి దిగంగానే, ఏంటి బావా నా దారికి అడ్డుపడుతున్నావు అని అనగానే, చూడు నువ్వేం చేస్తావో నాకైతే తెలీదు, ఇక మా వదిన కాళ్ళు పట్టుకొని క్షమాపణ కోరు అని అనగానే, నేనెందుకు అవని కాళ్ళు పట్టుకుని క్షమాపణ కోరాలి అని అంటూ ఉంటే, తప్పుల మీద తప్పులు వంద చేసావు కాబట్టి డాక్యుమెంట్స్ని మార్చేసింది నువ్వే, మార్చేసేసి ఇక ఎవరికి అనుమానం రాకుండా కాల్ చేసావు, తెలియదనుకుంటున్నావా, సాక్ష్యం లేదనుకుంటున్నావా, ఇదిగో సాక్ష్యం. అంతేకాదు హారాన్ని తరతరాలుగా వస్తున్న కోడలికి ఇవ్వాలని నీకు ఇస్తే అది అవని అక్కకు అన్నయ్య గిఫ్ట్గా ఇచ్చినట్టుగా నువ్వు క్రియేట్ చేసావు, ఆ విషయం నాకు తెలియదు అనుకుంటున్నావా, అవని వదినని ఇంటి నుంచి గెంటడానికి నీ కారణం నాకు తెలియదు అనుకుంటున్నావా అని ఆ వీడియోని కూడా దయాకర్తో మాట్లాడుతూ మూడు లక్షల డబ్బులు ఇస్తూ దొరికిపోతున్న వీడియో ఇవన్నీ కూడా ఓపెన్ అయితే చేసేసి మన పల్లవికైతే జలక్కైతే ఇచ్చేస్తాడు. మరోపక్క అవని వచ్చేసేసి అక్కడ చక్రధర్ని కలుస్తుంది. ఏంటి చక్రధర్ హ్యాపీగానే ఉన్నట్టున్నావే అని అనగానే, అదేంటి ఇంతకాలం బాబాయ్ అని పిలిచేదానివి ఇప్పుడు చక్రధర్ అని పిలుస్తున్నావు అని అనగానే, నీ కూతురు సంగతి నీ సంగతి తెలిసిన తర్వాత మీకు రెస్పెక్ట్ ఇవ్వాలని నాకు అనిపించడం లేదు బాబాయ్ అని చెప్పేసి అంటూ ఉంటుంది. నీ కూతురు ఏం చేస్తుందో నాకు తెలియదు, నా కాళ్ళు పట్టుకుని క్షమాపణ కోరాలి, నా కుటుంబం అంతా కూడా కలిసి మళ్ళీ నేను ఆ ఇంట్లోకి ఆనందంగా అడుగు పెట్టాలి, నువ్వు చేస్తే చేయి, లేకపోతే ఇప్పుడే నీ కూతురే నేను అసహించుకున్నట్టు చేస్తాను అని అనగానే, నా కూతురు నన్ను అసహించుకుంటుందా ఎందుకు అని అంటూ ఉంటే, నీకు ఆల్రెడీ పెళ్ళయింది, మొదటి భార్య ఉంది, మోసం చేసి రెండో భార్యని పెళ్లి చేసుకున్నావు అన్న విషయాన్ని అయితే చెప్పేస్తాను అని చెప్పి అనగానే ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు చక్రధర్. ఇదేంటిది అంటే ఈ అవనికి తిను మీనాక్షి కూతురి అన్న విషయం, నేనే కన్న తండ్రి అన్న విషయం కూడా తెలిసిపోయిందా ఏంటి అవనికి అని చెప్పేసి చక్రధర్ అయితే షాక్ అయిపోతాడు. చూడు తను ఎక్కడుందో ఏం చేస్తుందో బతికి ఉందో ఇవన్నీ నాకు తెలియదు, కానీ ఈ విషయం ఒకటి అడ్డు పెట్టుకొని నీ జీవితాన్ని అస్తవ్యస్తం చేసేయవచ్చు. నీ కూతురు కూడా నిన్ను అసహించుకున్నట్టు చెయ్యొచ్చు. కాబట్టి నీ కూతురికి ఏం చెప్తావో తెలీదు, నాకు క్షమాపణ చెప్పాలి అని చెప్పేసి నేను మళ్ళీ ఆ ఇంటికి వెళ్ళాలి అని అనగానే అమ్మయ్య అవనికి సగమే తెలిసింది, సగం తెలియలేదు అని చెప్పేసేసి ఇక వెంటనే బేబీ బేబీ నువ్వేం చేస్తావో నాకు తెలియదు, పల్లవి కాకి క్షమాపణ చెప్పేసే, మన టైం ఇప్పుడు బాగోలేదు అని చెప్పేసేసి చెప్పంగానే ఏం చేస్తాను, నా టైం కూడా ఇక్కడ బాగోలేదు, ఈ శ్రీకర్ ఇంటికి వచ్చి నన్ను నట్టింట్లో దొరికిపోయేటట్టు చేశాడు అని చెప్పేసి ఆ వీడియోలన్నీ దొరికిపోయినాయి అని చెప్పేసి పల్లవి దగ్గరికి వెళ్ళి పల్లవి కాళ్ళు పట్టుకొని క్షమాపణ కోరి నన్ను క్షమించు అని చెప్పేసి అవనిని పల్లవి అయితే క్షమాపణ అయితే అడుగుతూ ఉంటుంది. ఇక క్షమాపణ అడిగిన తర్వాత నిన్ను నేను మళ్ళీ ఇంటికి తీసుకుని వచ్చేటట్టు నేనే ప్లాన్ చేస్తాను. కర్మ అంటే ఇది అనుకుంటా, ఒకరికి మనం హాని చేస్తే అది తప్పకుండా రిటర్న్గా మనకు తగులుతుంది అని అంటారు. ఇప్పుడు నేను లైవ్లో కర్మని రిటర్న్ అనుభవిస్తున్నాను అని చెప్పేసేసి పల్లవి అయితే ఇంటికి వెళ్ళిపోతుంది. ఏం ప్లాన్ చేస్తుందా పల్లవి అని అనుకుంటూ ఉండగా ఇక అచ్చం ఆ రోజు మన అవని ఏ చీర అయితే కట్టుకుందో ఆ చీర లాంటి చీరని మరో అమ్మాయికి కట్టించి ఇక ఈసారి మళ్ళీ కూడా ఇంట్లోకైతే అడుగు పెడుతుంది. ఇంట్లోకి అడుగు పెట్టిన తర్వాత ఆరాధ్యని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. ఏయ్ ఎవరు నువ్వు? అవని అక్క వచ్చింది, అవని అక్క మళ్ళీ ఇంటికి వచ్చింది, ఆరాధ్యని తీసుకుని వెళ్ళిపోతుంది. అత్తయ్య మావయ్య అవని అక్క ఆరాధ్యని తీసుకుని వెళ్ళిపోతుంది, త్వరగా రండి త్వరగా రండి అని అంటూ ఉంటే అందరూ ఇంట్లోకైతే వస్తారు. ఏయ్ అవని ఆగు, నీకు మొన్నే చెప్పాను కదా ఆరాధ్య నీ పెంపకంలో పెరగకూడదు, నా పెంపకంలో పెరగాలని, అయినా ఎందుకు తీసుకుని వెళ్ళిపోతున్నావు అని చెప్పేసి అంటూ ఉంటే ఇక అందరూ కూడా కలిసి ఇక లేడీని అయితే ఆపుతారు. అందరూ కూడా వెనక నుంచి చూసి అవని అవని అని పిలుస్తూ ఉంటారు. ఇక నువ్వు ఆగలేదంటే నిన్నేం చేస్తానో నాకే తెలియదు అని ఇక అందరూ అంటూ ఉండగా ఒక్కసారిగా వెనక్కి అయితే తిరుగుతుంది. ఒక్కసారిగా ప్రతి ఒక్కరూ కూడా అవని అనుకుని అనుకుంటూ ఉంటే తను అవని కాదు అని షాక్ అయిపోతారు. అచ్చం ఆ రోజు అవని ఏం చీర కట్టుకుంది, అవని హెయిర్ స్టైల్ ఏంటి, ఇక చీర స్టైల్ ఏంటి, అచ్చం అలానే రెడీ అయ్యి ఆరాధ్యను తీసుకుని వెళ్ళిపోతున్న అమ్మాయిని చూసి అందరూ స్టన్ అవుతారు. ఏంటి నన్ను చూసి అందరూ అవని అనుకున్నారా? కానీ కాదు, నేను అవనిలాగా నటించాను. మొన్నటికి మొన్న మీ ప్రాణాలు తీయాలనుకున్నది కదా, అది కూడా నేనే. అంతేకాదు ఈరోజు ఆరాధ్యను మీ నుంచి దూరం చేయాలనుకుంటుంది కూడా నేనే అని అనగానే అసలు ఇదంతా నువ్వెందుకు చేస్తున్నావు, మా వదినలాగా మోసాలు కుట్రలు చేసి మా వదిన మీద ఎందుకు నిందేస్తున్నావు అని అనగానే నేను ఎవరో మీ ఎవరికీ తెలీదు, కానీ నాకు అక్షయ్ బాగా తెలుసు. అక్షయ్ని ఒకప్పుడు గాఢంగా ప్రేమించాను. అక్షయ్ని నేను పెళ్లి చేసుకుందాం అనుకున్నాను. కానీ అక్షయ్ ఒక అనాథను తీసుకుని వచ్చి పెళ్లి చేసుకున్నాడు. ఆ తర్వాత నేను చాలా సంవత్సరాలుగా ఎంతలోనో బాధలోనే ఉండిపోయాను. ఇక నేను ఎక్కడికో దూరంగా ఫారెన్ వెళ్ళిపోయి ఉన్నాను. ఈ తర్వాత తిరిగి వచ్చేసరికి ఇక చేతిలో పాప కూడా ఉంది. ఇక ఏం చేయాలా ఏం చేయాలని ఆలోచిస్తూ ఉండగా ఇక అవనిని ఇంటి నుంచి పంపించేసి అక్షయ్కి నేను దగ్గర అవుదామని ఇదంతా చేశాను. నేను అక్షయ్కి ఎవరో తెలియకపోవచ్చు, కానీ అక్షయ్ను నేను ఎంతో మనస్ఫూర్తిగా ప్రేమిస్తూ వచ్చాను అని చెప్పేసి నిజమైతే చెప్పేస్తుంది. ఇక వెంటనే ఛీ, పెళ్ళయ్యి ఒక కూతురు ఉన్నవాడిని ప్రేమించానని చెప్పడానికి సిగ్గులేదు. ఇక నువ్వు పెళ్లి చేసుకోవటం కోసం, ఒక వ్యక్తిని నీ దగ్గరకు చేసుకోవటం కోసం అభం శుభం తెలియని మా కోడల మీద నిందలు వేసేటట్టు చేస్తావా? నీ సంగతి ఇలా కాదు అని చెప్పేసి అనగానే, పోనీలేండి అత్తయ్య, ఇంతకీ అవని యొక్క మంచితనం మనకి తెలిసింది కదా, ఈ అమ్మాయిని వదిలిపెట్టేయండి. ఏ ఇక్కడ ఇంకోసారి మా ఇంటి చుట్టుపక్కల కనిపించావో నిన్నేం చేస్తానో తెలియదు పో అని పల్లవి అయితే పంపించేస్తుంది. అచ్చం ఇక ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ అవని అక్క ఏ తప్పు చేయలేదు, మనమే అవని అక్కని తప్పుగా చీర కట్టుకున్న అమ్మాయిని చూసి అపార్థం చేసుకున్నాం. పాపం ఇంట్లో నుంచి గెంటేసిన తర్వాత అవని అక్క పరిస్థితి ఎలా ఉందో ఏంటో, మనం అందరం అవని అక్కకు క్షమాపణ చెప్పాల్సిందే అని ప్రతి ఒక్కరికి కూడా చెప్పేసి అక్కడి నుంచి అవని దగ్గరికి తీసుకుని వెళ్ళి ప్రతి ఒక్కరు కూడా అవనికి క్షమాపణ చెప్పి, మేము తప్పుగా అపార్థం చేసుకున్నామమ్మా, నువ్వు ఏ తప్పు చేయని నిర్దోషివి, నువ్వు శిక్ష అనుభవించకూడదు, నువ్వు ఇంటికి రావాలి తల్లి, మళ్ళీ కూడా ఆ ఇంటికి వెలుగు నింపాలి అమ్మా నువ్వు అని రాజేంద్ర ప్రసాద్, పార్వతి, అమ్మమ్మ, పల్లవి అందరూ రిక్వెస్ట్ చేసి అవనిని మళ్ళీ నిర్దోషిగా కడిగిన ముత్యంలా అయితే ఇంటికైతే తీసుకుని వెళ్తారు. ఇక కుటుంబం అంతా కూడా కలిసి ఎంతో సంతోషంగా ఎంతో ఆనందంగా అయితే గడపడం జరుగుతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఇక పల్లవి కొత్త ప్లాన్లు ఏం వేయబోతుంది? అవని అక్షయ్ని క్షమిస్తుందా? అత్తయ్య ఇంట్లో ఉన్న వాళ్ళందరూ మౌనంగా పంపించేసినా పర్వాలేదు, కట్టుకున్న భర్త తనని తప్పు చేసింది అన్నట్టుగా అనేసరికి అవని ఇంట్లోకి వచ్చినప్పటికీ కూడా అక్షయ్ దగ్గర బెట్టు చేస్తూనే ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye friends.